హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి సండేది సండేది ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను, ఏమనుకోకండి. ఈ టూ డేస్ అయితే నాకు కొంచెం పని ఉండే, అందువల్ల లేట్ అయింది. సో మేము ఎక్కడికి వెళ్తున్నామంటే పోచమ్మ గుడికి. నాకైతే మొక్కుండే, అది తీర్చుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూసినట్టయితే గంగలో వాటర్ అయితే మొత్తం తగ్గిపోయాయి, కొన్ని వాటర్ ఉన్నాయి. ఇంకా ఈ ఫిబ్రవరి మంత్ ఈ ఎండాకాలం మార్చి మే ఇలాగా అసలు ఎండ బాగా కొడుతుంది కదా, ఫుల్ ఎండ ఉంది. సో మేమైతే బయలుదేరాము, గుడికైతే వచ్చేసాము. గుడి అయితే ఇదేనండి. ఇక్కడైతే కాళ్ళు కడుక్కొని ఇంకా దర్శనానికి అయితే లోపలికి వెళ్ళాలి. నేనేం మొక్కుకున్నానంటే కోడి అండ్ కొబ్బరికాయ అయితే కొడతానని చెప్పేసి మొక్కుకున్నాను, అదే తీసుకొని వచ్చానన్నమాట. ఇక్కడ చూసినట్టయితే మేకలు కూడా తీసుకొని వస్తారు చాలామంది. అసలు సండే వెనస్డే వస్తే మాత్రం ఇలానే ఉంటుంది ఈ గుడిలో అయితే. చాలా నమ్మకమైన తల్లి, ఏదైనా కోరికలు నెరవేరుస్తుంది, చాలామంది నమ్ముతారు. వాళ్ళు మొక్కుకున్నట్టుగా మేకలు అయితే పట్టుకొని వచ్చి వస్తారన్నమాట. మేమైతే ఇక్కడ లోపలికి దర్శనానికి వెళ్తున్నాము. బోనం ఇట్లా వండి అక్కడ పెట్టారు కదా గుడి లోపల అయితే అమ్మ వీడియో అయితే తీయనీయలేదు, బంద్ చేయమన్నది. ఇంకా దర్శనం అయిపోయినాక ఇంకా మేమైతే వంట చేసుకోవాలి కదా అని చెప్పేసి అయితే ఆ గుడి దగ్గర అయితే మాకు ప్లేస్ దొరకలేదు. ఇంకా కొంచెం దూరం అని ముందుకైతే వచ్చేసాము గుడికి, ఇంకా కొంచెం దూరం అని. ఇక్కడైతే వాటర్ ఏం లేవు, అక్కడ నుంచే తీసుకొని వచ్చాము మేమైతే. చూడండి చుట్టూ పొలాలు, అక్కడ ఇటుపక్క రోడ్డు ఉంటుంది, ఇటు అటుపక్క పొలాలు, మేమైతే మధ్యలో ఉన్నాము. చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా మేము తీసుకొచ్చిన కోడిని అయితే మొక్కి కోసి ఇంకా కూర అయితే వండుతున్నాం అన్నట్టు. ఇప్పుడు అయితే చాలా లేట్ అయింది, ఇప్పటికే పిల్లల ఆకలి అని అంటున్నారు. మేము లేటుగా వచ్చాం కదా, లేట్ అయిందన్నమాట. ఇట్లా బయటకు వచ్చి ఏదైనా జాతరకు అట్లా వెళ్ళినప్పుడు ఇట్లా బయటకు వచ్చి కట్టెల పొయ్యి మీద వండుకుంటే ఆ టేస్ట్ అసలు ఎంత బాగుంటుందో కదా. మాకు కూడా సేమ్ ఇప్పుడైతే అంత టేస్ట్గా ఉంది, మీరు నమ్ముతారో లేదో కానీ కర్రీ అయితే సూపర్ టేస్ట్గా ఉందన్నమాట. మస్తు వచ్చింది కర్రీ అయితే. ఇక్కడ నేను ఏం చెప్తున్నానంటే ఇప్పటికే చాలా లేట్ అయింది, ఫుల్ ఆకలేస్తుంది, కర్రీ అయితే అవుతుంది. అయితే మా బావగింట థమ్స్అప్ తేవడానికి వెళ్ళారు బయటికి. నేనైతే అక్కడ చూస్తున్నాను, మంట పెట్టుకుంటూ చూస్తున్నాను కర్రీ కోసం.
కూర అయితే అవుతుంది.
చూడండి అన్ని కట్టెలు పెట్టి చూస్తున్నాం ఎప్పుడవుతుందా అని చెప్పేసి. సో అదే చెప్తున్నాను, కానీ చాలా డిస్టర్బెన్స్గా వస్తుంది. రోడ్ పక్కన కదా మేము కూర్చుంది, అంత బైక్ సౌండ్స్, బస్సులు అన్నీ పోతున్నాయి అక్కడ నుంచి. సో అందుకని మ్యూట్ చేసి మళ్ళీ వాయిస్ ఇస్తున్నాను.
సో ఇక్కడైతే ఇంకా కూర్చొని చూస్తున్నాం అన్నమాట, కర్రీ ఎప్పుడవుతుందా అని. పక్కన పొలాలు అటుపక్క ఇటుపక్క అందరూ ఉన్నారు, వంట చేసుకుంటున్నారు. ఇంకా చుట్టుపక్కల కూడా జనాలు ఉన్నారు, చాలామంది వచ్చారు. ఇంకా మేకలు కట్ చేసే వాళ్ళు మేకలు కట్ చేస్తున్నారు అటు పక్కనైతే. సో అటుపక్క పొలాలు ఎంత బాగా కనిపిస్తున్నాయి అసలు, మంచిగా అనిపించింది. వెళ్ళాలి అప్పుడప్పుడు అయినా ఇట్లా వెళ్ళాలి బయటికి, ఇట్లా వంట చేసుకొని తినాలి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఆ ఒక్క పూట మాత్రం హ్యాపీగా స్పెండ్ చేసి వచ్చేసామన్నమాట. మంచిగా అనిపించింది ప్రశాంతంగా. వండుకున్నది అయినా మస్తు టేస్టీగా చాలా బాగా కుదిరింది. మళ్ళీ కడుపు నిండా తినేసి వచ్చాము. ఇంకా నైట్కి కూడా కర్రీ ఉండే. చూడండి అక్కడ కూడా ఇంకా అక్కడైతే వాళ్ళు మేకలు కట్ చేసారు. వాళ్ళు అయితే మేకలతోని మేకలు మొక్కుకున్నట్టున్నారు. వాళ్ళు అటు సైడ్ వంట చేసుకుంటున్నారు. పక్కకు బోరింగ్ ఉంది, వాటర్కి అక్కడ ఏం ప్రాబ్లం లేదు. ఇటు ఇంకా కార్లు ఆటోలు అన్నీ పట్టుకొని వచ్చిండ్లు. అక్కడ కూడా వాళ్ళది వంట అవుతుంది. సో ఇక్కడైతే మా కర్రీ అవుతుంది. ఇక్కడ ఫుల్గా అయితే కట్టెలు అయితే పెట్టి మంట పెట్టినాము తొందరగా కావాలని చెప్పి.
కర్రీ అయితే ఇగో ఇట్లా అవుతుంది, జూమ్ చేసిన.
సో ఇది మా కర్రీ.
ఇక కర్రీ అయితే మాత్రం తినేసి కాసేపు అట్లా కూర్చొని బయలుదేరుతాము. ఏ నైట్ అవుతుందో ఇంక ఇంటికి వెళ్ళేసరికి అయితే. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి చూడాలి, కాసేపు కూర్చుంటామా తినేసి ఎంబటే వెళ్తామా అన్నది. ఎంటికల దగ్గర కనుక రాలేమో వచ్చింది. గుడి దగ్గర అయితే వీడియో తీయనీయలేదు, ఎక్కువగా తీయలేదు గుడి దగ్గర అయితే వీడియో అదన్నమాట. సో ఇది
సో ఫుల్ ఆకలేస్తుందని చెప్పేసి వీడియో కూడా సరిగ్గా తీయకుండా అయితే తినేస్తున్నాను. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంది అసలు. ఇంకా ఏం వీడియో దగ్గరగా చూపించలేదు, ఏం షూట్ చేయలేదు, ఇంకా అట్లనే తినేస్తున్నాను.
మేమైతే తినేసాము, ఇంకా వెళ్తున్నాము అన్నీ సర్దుకొని. షాప్ కాడ అక్కడ ఒక షాప్ ఉంది, అక్కడ ఏమైనా తీసుకుంటామేమో ఆగి చూస్తాము. సో ఇప్పుడైతే అంతా ఇక్కడ ఇక్కడ తెచ్చుకున్న లగేజ్ అంతా సర్దుకొని.
సో ఈ గుడి దగ్గర అయితే ఇది ఒక షాప్ ఉంది. ఇక్కడ చిన్న పిల్లల బొమ్మలు అవి ఉన్నాయి. చేతికి పెట్టుకునే దండలు, కుంకుమ అట్లాంటివి మాత్రమే ఉన్నాయి. ఇంకా అక్కడైతే ఆ షాప్లో చూసి ఇంకా వచ్చేసామన్నమాట. ఇది బస్ స్టాప్లో బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము, ఇంకా రాలేదు బస్సు. ఇప్పుడు నేను మెడలో వేసుకున్న దండ ఒకటే అక్కడ తీసుకున్నాము చూడండి. ఇంకా బస్ అయితే కొంచెం లేట్గానే వచ్చింది, నైట్ టైం కదా, చాలామంది ఉన్నారు. బస్సులు అయితే కొంచెం స్లోగానే వస్తున్నాయి. ఇక ఫైనల్గా అయితే మేము ఇంటికైతే వచ్చేసాము. చూడండి గెటప్ అంతా చేంజ్ చేసుకున్నాము. అంత ఎండలో అంతా చెమట పట్టేసినట్టు అయిపోయింది. ఇంకా అదే కర్రీ ఉండే కదా, దాన్ని అయితే వేడి చేస్తున్నాము. ఇప్పుడు అన్నం కూర రెండు ఉన్నాయి, అదే తినేసి పడుకోవాలి. టైం వచ్చేసి టెన్ అవుతుంది. టెన్కి అయితే ఇంటికి వచ్చాము. ఇప్పుడు ఆ కూర అయితే వేడి చేస్తున్నాను. వేడి చేసి అన్నం కూర ఉంది కాబట్టి తినేసి పడుకుంటాము.
సో ఇదన్నమాట నా Sunday vlog. నచ్చితే ఒక లైక్.